హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, కోర్టు ఆదేశాల మేరకు కొల్హా పూర్ ఏనుగు వివాదంపై వంతెరన. మహారాష్ట్రలోని కొల్హాపూర్కు చెందిన మాధురి అనే ఏనుగు తరలింపు వివాదంపై వంతారా అధికారికంగా స్పందించింది. కోర్టు ఆదేశాల మేరకే తరలించాల్సి వచ్చిందని వివరణ ఇచ్చింది. ఒకవేళ కోర్టు అనుమతిస్తే తిరిగి కొల్హాపూర్కు తరలించేందుకు సిద్ధమని ప్రకటించింది. ఈ ప్రకటన బుధవారం విడుదల చేసింది. కొల్హాపూర్లోని నందిని గ్రామంలో జైన మఠంలో దాదాపు 33 ఏళ్ల పాటు సేవలందించిన ఈ మాధురిని, దీన్ని మహాదేవి అని కూడా పిలుస్తారు. ఈ ఏనుగు పేరు మహాదేవి, మాధురి, మహాదేవి రెండు పేర్లు. జామ్నగర్లోని వంతరాకు తరలించారు. ఏనుగు ఆరోగ్యం గురించి ఆందోళన లేవనెత్తే ప్రయత్నం జరిగింది. 2023లో బాంబే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. 2024 జూలైలో తీర్పు వెలువడింది. పునరావాస కేంద్రానికి తరలించాలని కోర్టు ఆదేశించింది. ఇదే అంశం సుప్రీంకోర్టుకు చేరడంతో సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పును సమర్థించింది. దీంతో మాధురిని వంతరాకు తరలించి జామ్నగర్లోని రాధేకృష్ణ టెంపుల్ వెల్ఫేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాని సంరక్షణ బాధ్యతలు చూస్తున్నారు. అయితే ఒక ఏనుగు కోసం ప్రజలు హైకోర్టును, ఆ రాష్ట్ర సీఎంను కదిలించారు. ఈ మాధురి తరలింపుపై స్థానిక జైన మఠం భక్తులు, స్థానిక నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాధురితో ఎన్నో ఏళ్లుగా ఉన్న అనుబంధం దృష్ట్యా తమ నుంచి దూరం చేయడాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో వంతరాను స్పందించింది. బాంబే హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే ఏనుగు తరలించాల్సి వచ్చిందంటూ వివరణ ఇచ్చింది. ఒకవేళ కోర్టు అనుమతిస్తే మాధురిని తిరిగి పంపించేందుకు తమకి ఎలాంటి అభ్యంతరం లేదని స్పష్టం చేసింది. కోర్టు అనుమతితో మాధురి కోసం కోల్హాపూర్లోనే ప్రత్యేకంగా పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధమని ప్రతిపాదించింది. గొలుసులు లేకుండా ఎన్క్లోజర్ ఏర్పాటు చేయడంతో పాటు ఏనుగు సంరక్షణ బాధ్యతలు చూసుకుంటామని స్పష్టం చేసింది. ఒకవేళ జైన మఠం ప్రత్యామ్నాయ ఆలోచనతో ముందుకొచ్చినా స్వాగతిస్తామని వంతారా ఓ ప్రకటనలో పేర్కొంది. ఈ వ్యవహారంలో ఎవరికైనా ఇబ్బంది కలిగించి ఉంటే క్షమించాలని కోరింది. ఇదే అంశంపై మహారాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించారు. వంతారా ప్రతినిధులతో బుధవారం భేటీ అయిన ఆయన మాధురిని తిరిగి రప్పించేందుకు తాను కూడా భాగస్వామ్యం అవుతానని ప్రకటిస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. ఈ నందిని ప్రాంతంలో పునరావాస కేంద్రం ఏర్పాటుకు ముందుకొచ్చారు.